నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పొట్టేల ధరలు అనేది ఏ రకంగా ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే పొట్టేలు ఉన్నాయి. సార్ రేట్లు అనేది కనుక్కో. అన్న, ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు? ఆహా.
12, 12.
ఒకటా? ఒకటి 12,000. ఎన్ని నెలల పిల్లలు అవి?
7 నెలలు ఏంటి?
7 నెలల పిల్లలా? నుంచి వచ్చేసి 7 నెలల పిల్లలు ఒకటి 12,000 దాకా చెప్తున్నారు. అంటే జత 24,000 దాకా చెప్తున్నట్టు పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అనేది కనుక్కుందాం. ఎక్కువ ఆల్రెడీ టైము 11 కావస్తుంది, 10 కావస్తుంది కాబట్టి మార్కెట్లో ఎండకు పెట్టుకొని అందరు డల్లు కూస్తున్నారు మార్కెట్లో. అన్న, ఏం చెప్తుంటారు రేట్లు ఇవి? ధర ఏం చెప్తుండ్రు ఇవి?
14.5 అన్న.
ఇవా? ఎన్ని నెలల పిల్లలు?
మేము కొనుక్కున్నాం.
కొనుక్కున్నారా? ఎంత కొన్నారు?
14.5 కొన్నాం.
14.5 కొన్నారా మీరు? ఓకే.
పోయినా పిల్లలు.
ఓకే ఓకే, 14.5కు అయితే ఇవి కొన్నారంట. ఇవి ఒకటా జోడి అవి?
మొత్తం ఈ 10.
10 కలిసి
14.5. అది జత 14.5.
అదే జత 14.5. జత 14.5 అంటే 7,200 పైన పడుతుంది పెబ్బేరు మార్కెట్లో. 14.5 దాకా చెప్తున్నారు.
లేవు లేవు, మొదలు పొడాన్లే లేవు నాకు.
అన్న, ఏం చెప్తున్నావు రేటు ఇవి?
40.
40,000 చెప్తున్నావా? ఎన్ని నెలలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
చెప్పండి, రేటు చెప్పు.
సంవత్సరం కాలే.
సంవత్సరం కూడా 10 నెలల పిల్లలు అంట ఇవి.
10 నెలలు.
జోడి 20,000 అంటే 40,000 చెప్తుండ్రు. జోడి 40,000 చెప్తుండ్రు పెబ్బేరు మార్కెట్లో. జోడి 40,000 దాకా అయితే చెప్తుండ్రు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
30,000 చెప్పిన.
ఆ? 30. రెండు కలిసి 30,000. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఇక ఒక 8 నెలలు అట్లా ఉంటాయి.
8 నెలల పిల్లలు. 30,000 అంటే ఒకటి 15,000. ఒకటి 15,000 అంటే ఇవి పెబ్బేరు మార్కెట్లో. Okay okay, and ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేటివి. అన్న, ఏం చెప్తుండే రేట్లు ఇవి? జోడియా? ఒకటి 16,000. ఎన్ని నెలల పిల్లలన్నా?
తెలియదు, మేము కొనుక్కున్నాం.
ఒకటి 16,000 అంటే జోడి 32,000 దాకా అవుతుంది. జోడి 32,000 అంటే ఒకటి 16,000 అంటే ఇది పెబ్బేరు మార్కెట్లో ఒకటి 16,000 దాకా ఉంటుంది వచ్చేసి.
చాలా వరకు అయితే ఎండకు కొద్దిగా జనాలు ఇబ్బంది పడతారు కదా, అట్లా ఎండ విపరీతంగా కొడుతుంది. పెద్దనా ఏం చెప్తున్నావు జోడివి? జత ఏం చెప్తున్నావు? జత 24,000 చెప్తున్నావా? ఇవి జత 24,000 దాకా చెప్తుంది. జోడి 24,000 అంటే ఇవి 24,000 మార్కెట్లో. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు. వీళ్ళు మామూలుగా మనం అడిగినా కూడా చెప్పరు. అన్న ఏం చెప్తున్నావు అన్న జోడి? జోడి ఏం చెప్తున్నావు?
23 చెప్తున్నా.
జోడి 23,000 చెప్తున్నావా?
22కి అయితే ఇస్తా.
22కి అయితే అంటే ఒకటి 11,000 దాకా, ఒకటి 11,000 దాకా అయితే ఇస్తా ఉంటుంది ఇక్కడ వచ్చేసి. ఇవి ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇదే 8 నెలల పిల్లలు.
8 నెలలు, 8 నెలల పిల్లలు ఉండేవి.
అడిగిరా పో.
చాలా వరకు మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఏమంటున్నారంటే అన్న సాగుడు పోటీలు ఉంటే ఒకసారి వీడియోస్ పెట్టండి అంటున్నారు. మార్కెట్లోకి అయితే చాలా వరకు అయితే సాగుడు పోటీలు అనేది కొద్దిగా బంద్ అయినాయి, రావట్లేదు. ఓన్లీ 8 నెలల పిల్లలు, 6 నెలల పిల్లలు ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయి. అది ఒకటి 9,000, 10,000 పైన నుంచి ఉన్నాయి, 11,000. ఇప్పుడు సాకడానికి అయితే అలాంటి పనికి రావు కదా, చిన్న పొట్టేలు కావాలి, 5-6 వేల నుంచి కావాలి. అన్న ఏం చెప్తున్నావు జోడివి? 24 జోడి. ఎన్ని నెలల పిల్లలు? 6 నెలలు. జోడి 24,000 చెప్తుంది. ఇవి 6 నెలల పిల్లలు అంటే జోడి 24 అంటే ఒకటి 12,000 దాకా పడుతుంది పేరు మార్కెట్లో. యాక్చువల్గా ఇక్కడ ఉంటుంటే సాగుడు పోటీలు అనేటివి ఇక్కడ ఉంటుంటే ఇక్కడ చూడండి ఇటు కూడా లేవు సాగుడు పోటీలు అనేటివి, అసలు మార్కెట్లోనే లేవు. ఎక్కువ వరకు ఎన్నో ఒకటోనో ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడండి sadudu pottelu, చిన్న పొట్టేళ్ళు. ఇవి ఎంతో నేను ఒకసారి అడుగుదాం రేట్ అనేది. అన్న ఏం చెప్తున్నాయి రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నాయి
14.5, 15,000.
అన్న?
14.5, 15,000
14.5 నుంచి 15,000 వరకు, అంటే ఒకటి 7,000.
అట్లా. 13.5, 7, 7.5,
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
3 నెలలు, 4 నెలలు.
3-4 నెలల పిల్లలు 7,000 దాకా పడుతుంది ఒకటి. ఓకే, ఒకటి 7,500 దాకా పడుతుంది. 3-4 నెలల పిల్లలు అంటే ఇవి సాగుడు పొట్టేళ్ళు. కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. అండ్ ఇక్కడ చిన్న పిల్లల్ని ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తున్నావు. బ్రదర్ ఏం చెప్తున్నావు అన్న రేట్ ఇవి? 13 జోడియా? మూడు కలిసి 13,000. ఇవి మూడు కలిసి 13,000 అంటే ఎన్ని నెలల పిల్లలు?
నెలన్నర పిల్లలు.
నెలన్నర పిల్లలు అంటే ఇవి 13,000 చెప్తుండే మూడు కలిసి, అంటే ఒకటి 4,000 పైన పడుతుంది.
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్ అనేది అడుగు. అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు? జోడి 16,000? ఎన్ని నెలల పిల్లలు? జోడి 16,000 అంటే 8,000 లెక్క పడుతుంది ఒకటి. ఎన్ని నెలల పిల్లలన్నా?
4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు. 4 నెలల పిల్లలు ఒకటి 8,000 లెక్క పడుతుంది. జోడి 16,000 చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు ఉంది, ఒకసారి అడుగుదాం వీటి రేటు ఇవి కూడా ఎంత చెప్తున్నాను. అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి?
30,000 చెప్పి.
జోడియా? ఎన్ని నెలల పిల్లలన్నా?
ఎన్ని నెలలు తెలియదు.
నెలలు తెలియదు. జోడి 30,000. కొంచెం వచ్చేసి జోడి 30,000 అంటే ఒకటి 15,000 దాకా చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో ఒకటి 15,000. ఏదైనా ఏం చెప్తున్నారు రేటు ఇవి? రేట్లు కనుక్కోనికే.
22 చూడు.
ఆ?
22.
జోడి.
జోడి.
జోడి 22,000 దాకా చెప్తున్నావా? అంటే ఒకటి 11,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి 6 నెలలు, 7 నెలలు వస్తుంది.
7 నెలలు నడుస్తున్నాయా? 7 నెలల పిల్లలు ఒకటి 11,000? ఒకటి 11,000 దాకా చెప్తుంది. జోడి 22,000 అంట, ఒకటి 11,000 దాకా చెప్తుంది. ఇక్కడ వచ్చేసి 7 నెలల పిల్లలు ఇవి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేట్ ఏం. అన్న, ఏం చెప్తుండే రేటు? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
ఇవే 13 లాగా.
జోడియా?
ఒకటొకటి.
ఒకటొకటి ఒకటొకటి 13 లాగా చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలన్నా?
నెలల పిల్లలు మనకేం తెలుసు.
వ్యాపారమా?
4 నెలలు సాకి.
సాకేనా? ఓకే, సాకుడు అంటే ఇవి 4 నెలలు అయిందంట అతడు తెచ్చి సాకడానికి పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ చూడండి, 9. అన్న, ఏం చెప్తాను జోడి ఇవి? జోడి ఏం చెప్తుండ్రు అన్న? జోడి ఏం చెప్తుండ్రు?
20,000.
జోడి 19,000 చెప్తుండ్రా? 19,000 అంటే 9 9 18, 9,500 చెప్తుండ్రు ఒకటి. 9,500 చెప్తుండ్రు ఒకటి. వీళ్ళు వచ్చేసి ఎన్ని నెలల పిల్లలు?
ఒక 6 నెలలు.
6 నెలల, 6 నెలల పిల్లలు ఒకటి వచ్చేసి 9,500 దాకా చెప్తుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. అండ్ ధరలు అనేటివి ఈ రకంగా అయితే ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. మినిమం 9,000, 10,000 పైన ఉన్నాయి. 6-7 నెలల పిల్లలు, 8 నెలల పిల్లలు, సంవత్సరం దాటనివి కూడా. ఓకే, పెబ్బేరు మార్కెట్లో అయితే ఈ రకంగా అయితే ఉన్నాయి.